స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో ప్రత్యేక అధికారుల పాలనలో పారిశుద్ధ పనులు స్తంభించాయి. ఎక్కడ చూసినా చెత్త చెదరం, డ్రైనేజీలో పేరుకుపోయిన మురికి నీరు. ప్రస్తుతానికి ప్రజాప్రతినిధులు లేకపోవడంతో అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు గ్రామ సమస్యలు పర్యవేక్షిస్తున్నారు. రుద్రంగి మండల కేంద్రంలో పారిశుద్ధ్యంపై అధికారుల పర్యవేక్షణ కరువైందని అన్నారు. ఇక ఒడ్డెర కాలనీలో డ్రైనేజీ సరిగా లేకపోవడంతో మురుగునీరు రోడ్డుపై ప్రవహిస్తుంది. అలాగే నూతనంగా నిర్మించిన డ్రైనేజీలో చెత్త, ఇసుక, మట్టి పేరుకుపోవడంతో మురుగునీరు ఎక్కడికక్కడే నిలిచిపోయి దుర్వాసన వస్తుంది. సర్గమ్మ గుడి వద్ద మురుగు కాల్వ చెత్తతో నిండిపోగా సాయిబాబా ఆలయం వద్ద ఇష్టానుసారంగా చెత్త పడేయడంతో డంపింగ్ యార్డును తలపిస్తుంది. అలాగే కాలేజీ పక్కనే చెత్త చెదరం పడేస్తున్నారని విద్యార్థులు ఎన్నోసార్లు ఆరోపించినా ఫలితం లేకుండా పోయింది. గ్రామంలో చెత్త తీసుకెళ్లే ట్రాక్టర్ సరిగ్గా రావడం లేదని గ్రామస్తులు అంటున్నారు. ఓవైపు గ్రామ ప్రజలు విష జ్వరాలతో బాధపడుతుంటే వీధులలో చెత్త చెదారంతో దోమలు వ్యాప్తి చెంది డెంగ్యూ, మలేరియా జబ్బులు వస్తున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2 రోజుల క్రితం డెంగ్యూ జ్వరంతో ఒకరు మృతి చెందడం జరిగిందని ఇకనైనా అధికారులు స్పందించి డ్రైనేజీలు శుభ్రం చేసి మురికి నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీనిపై గ్రామ కార్యదర్శి రామ్దాస్ను వివరణ కోరగా ఎక్కడైతే చెత్త చెదారం పేరుకుపోయిందో అక్కడ శుభ్రం చేసి బ్లీచింగ్ వేస్తామని అన్నారు. గ్రామ ప్రజలు ఇష్టానుసారంగా చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా గ్రామ పంచాయతీ సిబ్బందికి సహకరించాలని కోరారు. అలాగే డ్రైనేజీల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను గ్రామస్తులు పడేయడంతో మురికి నీరు నిల్వ ఉంటుందని అన్నారు. తడి, పొడి చెత్తను ట్రాక్టర్కు అందించాలని, ఎక్కువ మొత్తంలో చెత్త ఉంటే డంపింగ్ యార్డులో పడేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా చూసుకొని గ్రామ పంచాయతీకి సహకరించాలని కోరారు.
తిన్న తిన్న అన్నా.
గ్రామంలో మురికి కాలువలు చెత్త చెదరం ఎక్కడ పడితే అక్కడనే పారేస్తుర్రు. అధికారులు అసలే పట్టించుకోవడం లేదు. ఈ రుద్రంగి గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉన్నది. కావున ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎక్కడెక్కడ క్లీన్గా చేయాలని కోరుతున్నాం. ఈ చెత్త పారిశుద్ధ్యం లేని వలన డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు స్తంభించి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. కావున అధికారులు ఇప్పటికైనా స్పందించి బ్లీచింగ్ చేయాలని, అలాగే మురికి కాలువలు క్లీన్గా చేయాలని కోరుతున్నాం.
ప్రజలకు నమస్కారం.
మనము రోజు తడి పొడి చెత్త గురించి కానీ వేస్టేజ్ గురించి కానీ ఇంట్లో చెత్త చెదారం బయట పారేయకుండా కంపల్సరీ ట్రాక్టర్లోనే చెత్త వేయాలి. ఈ విషయాన్ని మైక్ అనౌన్స్ కూడా చెప్పిస్తున్నాం, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. దయచేసి మీరు కానీ అందరూ చెప్పండి, పక్కోళ్ళకు కూడా చెప్పండి, ఎవరన్నా పారేయకుండా ఉండాలి, బయట పారేయకుండా కంపల్సరీ ట్రాక్టర్లోనే ఉంచాలి. అదేవిధంగా మీ ఇంటి పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత అనేది చేసుకుంటే మనకు చాలా మంచిది. అదేవిధంగా చికెన్ సెంటర్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చెత్త పారేస్తున్నారు. ఈ విషయం కూడా మైక్ అనౌన్స్మెంట్ చెప్పించినా కానీ మార్పు వస్తలేదు. ఎక్కడైనా అవపడితే సాయిబాబా, ముఖ్యంగా సాయిబాబా temple కానీ అక్కడ కొన్ని చివరి ఏరియాలలో పారేస్తున్నారు. కంపల్సరీ వీళ్ళ మీద 5,000 జుర్మానా కంపల్సరీ వేయడం జరుగుతుంది. ఇంకోసారి ఇటువంటి విషయాలు గ్రామ పంచాయతీ దృష్టికి వస్తే కంపల్సరీ ఫైన్ వేయాల్సి వస్తుంది. దసరా సందర్భంగా ప్రతి మురికి కాలువ శుభ్రం చేసి బ్లీచింగ్ కూడా చల్లడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా మొరం కూడా వేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ ఊరిని క్లీన్గా ఉంచాలనేదే మా భావన. మీరు కూడా సహాయ సహకారాలు మాకు సహకరించగలరని చెప్పేసి మా మనవి.